శ్రీ సాయి సత్యరిత్రం ముప్పది ఒకటవ అధ్యాయం ఐదవ రోజు పారాయణం సోమవారం బాబా మరణించిన మరణించినవారు సన్యాసి విజయానంద్ బాలారాం మాన్కర్ నోల్కర్ మేఘశ్యాముడు పులి ఈ అధ్యాయములో బాబా సన్నిధిలో కొంతమందితో పాటు ఒక పులి కూడా మరణము పొందుటను కూర్చి హేమడ్ పంతు వర్ణించుతున్నాడు మరణకాలమున మనస్సునందున్న కోరిక కానీ ఆలోచన కానీ ఆ వ్యక్తి భవిష్యత్తును నిశ్చయించరు భగవద్గీత ఎనిమిదవ అధ్యాయమున ఐదు ఆరు శ్లోకములలో శ్రీకృష్ణుడు ఇట్లు చెప్పి ఉన్నాడు ఎవరైతే వారి అంత్యదశ నన్ను జ్ఞప్త ఉంచుకుందరో వారు నన్ను చేరదరు ఎవరైతే ఏదో మరొక దానిని ధ్యానించెదరో వారు దానినే పొందుదరు అంత్యకాలముందు మనము మంచి ఆలోచనలే మనస్సును ఉంచుకునగలము నిశ్చయము లేదు అనేక మంది అనేక కారణముల వల్ల భయపడి అదిరిపోయేదరు కావున అంచె సమయమందు మనస్సును నిలకడగా ఏదో మంచి ఆలోచన ఎందే నిలుపువళ్లనచో నిత్యమూ దానిని అభ్యసించుట అవసరము భగవంతుని ధ్యానము చేయచూ జ్ఞప్తి ఎందుకుని ఎల్లప్పుడూ భగవన్నామస్మరణ చేసినచో మరణకాలముందు గాబరా పడకుండా ఉండగలమని యోగీశ్వరులందరూ మనకు బోధించుచుందరు చూద్దరు భక్తులు యోగులకు సర్వస్వ శరణాగతి చేసేద్దరు ఏలన సర్వజ్ఞలకు యోగులు దారి చూపి అంచకాలమున సహాయము చేసేదరని వారి నమ్మకము అటువంటివి కొన్ని ఇచ్చట చెప్పేదము విజయానంద్ విజయానందు మద్రాసు దేశపు సన్యాసి మానస సరోవరమునకు యాత్రార్థమై బయలుదేరను మార్గములో బాబా సంగతి విని సిరిడిలో ఆగెను అక్కడ హరిద్వారం నుంచి వచ్చిన సన్యాసియగు సోమదేవస్వామిని కలుసుకొనెను మానస సరోవరపు యాత్ర గూర్చి వివరములను కనుగొనెను మానస సరోవరము గంగోత్రిక ఐదు వందల మైళ్ళ పైన గలదని ప్రయాణములో కలుగు కష్టములన్నిటినీ ఆ స్వామి వర్ణించాను మంచు ఎక్కువనియు భాష ప్రతి యాభై క్రోసులకు మారుననియు భూటాన్ ప్రజల సంశయ నైజమును వారు యాత్రికులను పెట్టు కష్టములు మొదలుగునువానని చెప్పాను దీనిని విని సన్యాసి నిరాశ చెంది యాత్రను మానుకొనెను అతడు బాబా వద్ద కేగి సాష్టాంగ నమస్కారము చేయగా బాబా కోపగించి ఇట్లనెను ఈ పనికి సన్యాసిని తరిమివేయుడు వాని సాంగత్యము మనకు కాదు సన్యాసికి బాబా నైజము తెలియనందున అసంతృప్తి కలిగాను కూర్చుండి జరుగుతున్న విషయములన్నిటినీ గమనించుచుండాను అది ఉదయమున జరుగు దర్బారు సమయము మసీదు భక్తులచే క్రిక్రిసి ఉండను వారు బాబాను అనేక విధములు పూజించుచుండరి కొందరు వారి పాదములకు అభిషేకము చేయుచుండరి వారి పొటనబ్రీల నుండి తీర్థమును కొందరు త్రాగుచుండరి కొందరు దానిని కండ్లకద్దుకునుచుండరి కొందరు బాబా శరీరమునకు అత్తరు చందనములు పూయిచుండరి జాతి మత భేదములు లేక అందరూ సేవ చేయుచుండిరి బాబా తనను కోపించినప్పటికీ అతనికి బాబా ఎందుకు ప్రేమ కలిగాను కావున అతనికి ఆ స్థలము విడిచిపెట్టేటకు ఇష్టము లేకుండేను అతడు శిరిడీలో రెండు రోజులుండిన బిమ్మట తల్లికి జబ్బుగా నున్నదని మదరాసు నుండి ఉత్తరము వచ్చాను విసుగు చెంది అతడు తన తల్లి వద్దకు పోగోరాడు కానీ బాబా ఆజ్ఞ లేనిదే సిరిడి విడువ లేకుండాను ఉత్తరము తీసుకుని బాబా దర్శనమునకే వెళ్ళాను ఇంటికి పోవటకు బాబా ఆజ్ఞ వేడాను సర్వజ్ఞుడుకు బాబా ముందు జరుగుబోవున్నది గ్రహించి నీ తల్లిని అంత ప్రేమించువాడివైతే సన్యాసం ఎందుకు పుచ్చుకుంటే కాషాయ వస్త్రములు ధరించే వారికి దేని ఎందు అభిమానము చూపుట తగదు నీ బసకుపోయి హాయిగా కూర్చుంటు ఓపికతో కొద్ది రోజులు కూర్చుంటుము బాడాలో పెక్కు దొంగలున్నారు తలుపు గడియ వేసుకొని జాగ్రత్తగా నుండు దొంగలంతయు దోచుకుని పోయేదారు మనము ఐశ్వర్యము మొదలుగునవి నిత్యము కావు శరీరము శిథిలమై తొదకు నశించను దీనిని తెలుసుకుని నీ కర్తవ్యమును చేయుము ఇహలోక పరలోక వస్తువులన్నిటి ఎంతో గల అభిమానమును విడిచిపెట్టుము ఎవరైతే ఈ ప్రకారముగా చేసి అరి యొక్క పాదములను శరణు వేడెదరో వారు సకల కష్టముల నుండి తప్పించుకుని మోక్షమును పొందెదరు ఎవరైతే భక్తి ప్రేమలతో భగవంతుని ధ్యానము చేసి మరణము చేసేదరో వారికి దేవుడు పరుగెత్తిపోయి సహాయము చేయును నీ పూర్వపుణ్యము ఎక్కువ గుటచే నీవిక్కడకు రాగలిగివి నేను చెప్పిన దానిని జాగ్రత్తగా విని జీవిత పరమావిధిని కాంచు కోరికలు లేని వాడివై రేపటి నుండి భాగవతమును పారాయణ చేయు శ్రద్ధతో మూడు సప్తాహములు చేయుము భగవంతుడు సంతృష్టి చెంది నీ విచారములను తొలగించును నీ భ్రమను నిష్క్రమించును నీకు శాంతి కలుగును అని అనేది అతని మరణము సమీపించినందున బాబా అతనికి విరువుడును ఉపదేశించాను బాబా కూడా తన దేహావసాన సమయాన మృత్యుదేవతకు ప్రీతి కలిగించే విజయము చదివించాను ఆ మరుసటి ఉదయము స్నానము మొదలగను ఆచరించిన పిమ్మట విజయానందుడు భాగవతమును లెండి తోటలో ఏకాంతమున చదువుటకు ప్రారంభించాను రెండు పారాయణములు చేయగనే అలసిపోయాను వాడాకు వచ్చి రెండు దినములుండెను మూడవ రోజు బడే బాబా తోడపై ప్రాణములు వదలెను బాబా ఒక ఒకరోజంతయు శవమును అటులే ఉంచుడు అనెను విమ్మట పోలీసు వంటరు వచ్చి విచారణ జరిపి శవ సంస్కారమునకు ఆజ్ఞనిచ్చిరి యథోచితముగా శరీరమును తగిన స్థలమునందు పూడ్చిరి ఈ విధముగా బాబా ఆ సన్యాసి సద్గతికి సహాయపడెను బాలారాం మాన్కర్ బాలారాం మాన్కర్ అను గృహస్థుడొకడు బాబా భక్తుడిగా నుండెను అతని భార్య చనిపోయాను అతడు విరక్తి చెంది కొడుకునకు గృహభారం అప్పగించి షిరిడీకి వచ్చి బాబాతో ఉండెను అతని భక్తికి బాబా మెచ్చుకొని అతనికి సద్గతి కలుగు చేయవలనని ఈ దిగువ రీతిగా చేశాను బాబా అతనికి పన్నెండు ఇచ్చి సతారా జిల్లాలోని మచ్చీంద్రగఢ్లో నుండమనను బాబాను విడిచిపెట్టి మచ్చీంద్రగడిలో ఉండుటకు ఇష్టము లేకుండాను కానీ ఇదే అతనికి మంచి మార్గమని బాబా ఒప్పించాను అతడు రోజుకు మూడు సార్లు జానము చేయమనెను బాబా మాటల యందు నమ్మకముంచి మాన్కర్ మఛీంద్రగడమునకు వచ్చాను అక్కడ చక్కని దృశ్యమును శుభ్రమైన నీటిని ఆరోగ్యమైన గాలిని చుట్టుప్రక్కల గల ప్రకృతి సౌందర్యమును చూచి సంతసించి బాబా సెలవిచ్చిన ప్రకారము మిక్కిలి తీవ్రముగా ధ్యానము చేయ మొదలెడెను కొలది దినముల పిమ్మట ఒక దృశ్యమును గణెను సాధారణముగా భక్తులు సమాధి స్థితి ఎందు దివ్యానుభవములను పొందెదరు కాని మాన్కర్ విషయములో అట్లుగాక చైతన్యమునకు వచ్చిన పిమ్మట దర్శనము లభించాను అతనికి బాబా స్వయముగా కనిపించాను మాన్కర్ బాబాను చూచుడయేగాక ತನ್ನ ಅತಡಗೇಲ ಪಂಪಿತವನಿ ಅಡಿಗನು ಬಾಬಾ ఇట్లు చెప్పాను సిరిడిలో అనేక ఆలోచనలు నీ మనస్సును లేచను నీ చెంచెల మనస్సునకు నిలకడ కలుగు చేయవలనని ఇచటకు పంపితెని నీవు పంచేంద్రియములతో మూడున్నర మూరల మనిషిగా నన్ను భావించితివి నేను ఎల్లప్పుడూ సిరిడిలోనే ఉండేదని అనుకుంటేవి ఇప్పుడు నీవిచట చూచిన నా రూపము సిరిడిలో చూచిన నా రూపముతో సమానముగా ఉన్నదో లేదో నిర్ధారింపుము ందుకే నిన్న పంపితిని కొంతకాలము గడిచిన పిమ్మట మాన్కర్ గడమును విడిచి బాంద్రాకు పయనమయ్యాను అయ్యాను పూనా నుండి దాదరకు రైలులో పోవాలని అనుకున్నాను టిక్కెట్టు కొరకు బుకింగ్ ఆఫీసుకు పోగా అది మిక్కిలి క్రిక్కిరి చెయ్యుండాను అతనికి టిక్కెట్టు దొరకకుండాను లంగోటి కట్టుకుని కంబళి కప్పుకున్న ఒక పల్లెటూరు వాడు వచ్చి మీరెక్కడికి పోవుచున్నారు అని అడిగాను దాదరుకని మాన్కర్ బదులు చెప్పాను అతడు ఇట్లనేను దయచేసి నా దాదర టిక్కెట్టు తీసుకును నాకు అవసరమైన ఉండుటచే దాదరకు వెళ్ళటం మానుకొట్టినే టిక్కెట్టు లభించినందుకు మాన్కర్ ఎంతో సంతోషించాను జేబులో నుండి పైకము తీయనంతలో ఆ జానపదుడు అంతర్ధానమయ్యాను మాన్కర్ ఆ గుంపులో అతనికై వెతికాను కానీ లాభం లేకపోయాను అతని కొరకు బండి కదులునంత వరకు కానీ వాని జాడయే కానకొండెను మాన్కర్కు కలిగిన వింత అనుభవములందు ఇది రెండవది ఇంటికి పోయి వచ్చి తిరిగి మాన్కర్ సిరిడి చేరను అప్పటి నుంచి సిరిడిలోనే బాబా పాదములను ఆశ్రయించి ఉండెను వారి సలహాలను అనుసరించి నడుచుకుని చుండెను తుదకు బాబా సముఖమున వారి ఆశీర్వాదములతో ఈ ప్రపంచమును విడిచినందువలన అతడెంతో అదృష్టవంతుడని చెప్పవచ్చును సాహెబ్ నూల్కర్ సాహెబ్ నూల్కర్ గూర్చి హేమాడ్పంత్ ఏమీ చెప్పి ఉండలేదు వారు సిరిడీలో కాలము చేసినారని మాత్రమే చెప్పాను సాయి లీలాపత్రిక నుండి ఈ వృత్తాంతమును గ్రహించితిమే పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో తాతాసాహెబు పండరీపురంలో సబ్జడ్జీగా నుండాను అప్పుడు నానాసాహెబ్ చాందోర్కర్ అచట మామల్తదారుగా నుండెను ఇద్దరూ చాలాసార్లు కలుసుకుని మాట్లాడుచుండేది తాజా సాహెబుకు యోగులెందు నమ్మకము లేకుండాను నానాసాహెబుకు వారి ఎందు మిగుల ప్రేమ అనేక పర్యాయములు నానాసాహెబు నోల్కర్కు బాబా లీలలను చెప్పి సిరిడీకి పోయి వారి దర్శనము చేయమని బలవంత పెట్టాను తుదకు రెండు షరతులపై నూల్కరు ఒప్పుకొనేను అందులో ఒకటి బ్రాహ్మణ వంటవాడు దొరకవలెను దొరకవలను రెండవది బహూకరించుటకు చక్కని నాగపూరు కమలాఫలములు దొరకవలను భగవత్ కటాక్షముచే ఈ రెండును తటస్థించాను ఒక బ్రాహ్మణుడు నానాసాహెబు వద్దకు రాగా అతడు వాణిని తాత్యాసాహెబు నోల్కర్ వద్దకు పంపాను ఎవరో గాని వంద కమలాఫలములను నూల్కరుకు పంపిరి రెండు షరతులు నెరవేరుటచే తాక్యాసాహెబు సిరిడీకు పోవలసి వచ్చాను మొట్టమొదట బాబా అతనిపై కోపగించాను క్రమముగా బాబా అవతార పురుషుడని తగిన నిదర్శనమును సాహేబు నూల్కరుకు లభించాను కనుకను అతడు ఎడ మక్కువ పడి తన అంచెదశ వరకు సిరిడీలోనే ఉండెను తన అంత్యదశలో మతగ్రంథముల పారాయణము వినెను చివర సమయములో బాబా పాదతీర్థము అతనికిచ్చేది అతని మరణవార్త విని బాబా ఇట్లనెను అయ్యో తాజ్య మనకంటే ముందే వెళ్ళిపోయాను అతనికి పునర్జన్మము లేదు మేఘశ్యాముడు ఇరవై ఎనిమిదవ అధ్యాయములో మేగుని కథ చెప్పితిమి మేఘశ్యాముడు మరణించగా గ్రామవాసులందరూ శవము వెంట వెళ్ళిరి బాబా కూడా వెంబడించాను బాబా అతని శవముపై పువ్వులు చల్లెను ధన సంస్కారమైన పిమ్మట బాబా కంట నీళ్లు కారెను సాధారణ మానవుని వలె బాబా చింతా విచారమగ్రుడైనట్లు కనబడెను శవమంతయు పూలతో కప్పి దగ్గరి వలె నేడ్చి బాబా మసీదుకు తిరిగి వచ్చెను యోగులనేకులు భక్తులకు సద్గతినిచ్చుట బిందుము కాని బాబా గొప్పతనము అమోఘమైనది క్రూరమైన పులి కూడా వారి వలన సద్గతిని పొందెను ఆ కథయే ఇప్పుడు చెప్పుదును పులి బాబా సమాధి చెందుటకు ఏడు రోజుల ముందు ఒక విచిత్రమైన సంగతి సిరిడీలో జరిగాను ఒక నాటుబండి వచ్చి మసీదు ముందర ఆగెను ఆ బండిపై ఇనుప గొలుసులతో కట్టించిన పులియుండెను దాని భయంకరమైన ముఖము వెనుకకు తిరిగియుండెను దానిని ముగ్గురు దర్వీసులు పెంచుచు ఊరూరా త్రిప్పి డబ్బు సంపాదించుకుని చుండేది అది వారి జీవనోపాధి ఆ పులి ఏదో జబ్బుతో బాధపడుచుండెను అన్ని విధముల ఔషధములను వాడిరి కాని వారి ప్రయత్నములు నిష్ఫలమయ్యను బాబా కీర్తి వినివారు దానిని సిరిడీకి తీసుకుని వచ్చేరే దానిని గొలుసులతో పట్టుకుని ద్వారము వద్ద నిలబెట్టి దర్వీషులు బాబా వద్దకు పోయి దాని విషయమంతయు బాబాకు చెప్పేది అది చూచుటకు భయంకరముగా నుండి జబ్బుతో బాధపడుచుండాను అందుచే అది మిగుల చిగాకు పడుచుండెను భయాశ్చర్యములతో ప్రజలందరూ దాని వైపు చూచుచుండెరి బాబా దానిని తన వద్దకు తీసుకుని రమ్మనెను అప్పుడు దానిని బాబా ముందుకు తీసుకుని వెళ్ళిరి బాబా కాంతికి తట్టుకునలేక అది వాల్చాను బాబా దాని వైపు చూడగా అది బాబా వైపు ప్రేమతో చూచెను వెంటనే తన తోకను నేలపై మూడు సార్లు కొట్టి తెలివి తప్పి కింద పడి చచ్చెను ఇది చచ్చుట చూచి దర్వీషులు విరక్తి చెంది విచారములో మునిగిరి కొంతసేపటికి వారికి తెలివి కలిగను ఆ జంతువు రోగముతో బాధపడుచు చచ్చుటకు సిద్ధముగా నుండుటచే అది బాబా సముఖమున వారి పాదముల వద్ద ప్రాణములు కోల్పోవుట దాని పూర్వజన్మ పుణ్యమే అని భావించిది అది వారికి బాకీ పడి ఉండెను దాని బాకీ తీరిన వెంటనే అది విమోచనము పొంది బాబా పాదముల చెంత ప్రాణములు విడిచినది యోగుల పాదములొకటి వినములై ప్రాణములు విడిచివారు రక్షింపబడదురు వారెంతో పుణ్యము చేయనిదే వారి కట్టి సద్గతి ఎట్లు కలుగును శ్రీ సాయినాథాయ నమ ముప్పది ఒకటవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు శుభం భవతు